ఈ దేశ రాజ్యాంగము ఇచ్చినటువంటి హక్కు అది. ఇలాగ మనం మాట్లాడుకుంటూ పోతే రాజ్యాంగము కల్పించినటువంటి హక్కులను కాలరాసేటటువంటి ప్రభుత్వాలను గద్దెదించి రాజ్యాంగబద్ధంగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పౌరులను మనం ఎన్నుకోగలిగితే ఖచ్చితంగా అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, జ్యోతిబా పూలే, మరి మహాత్మా గాంధీ గారు ఈ దేశ స్వాతంత్రము కొరకు పోరాడి మనకు సంపాదించినటువంటి హక్కులను, స్వాతంత్ర వాయువులను మనం చక్కగా అనుభవించగలుగుతాం. ఆ దిశ గుండా దేశ పౌరులందరూ కూడా, రాష్ట్ర పౌరులందరూ కూడా ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ నా సందేశాన్ని ముగిస్తున్నాను.
బోలో స్వతంత్ర భారత్.
బోలో స్వతంత్ర భారత్ కే జనగణమన.
విజయ్ మన మధ్యలో టీచర్ విజయ్ మరి జనగణమన పాడుతారు.
గ్రీటింగ్స్ మాట్లాడతారా? నువ్వు మాట్లాడతావా? పాట
టీచర్ ఇద్దరు టీచర్లు పాడుతారు.
ఇద్దరికి వాళ్ళు వీళ్ళు కలిసి
మరి ఈ కార్యక్రమానికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసినటువంటి దైవజనులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ సమయంలో జనగణమన
దగ్గర నన్ను ఇలా రండి, దూరం ఉంటే ఇంకా దగ్గర నూరా విజయ్, ఇంకా రండి, రండి భక్తులు, మీరు కూడా ఇలా రండి.
జనమన గీతాలాపనతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
రండి, పిల్లలు ముందు పెట్టండి, పిల్లలు ముందు పెట్టండి.
జనగణమన అధినాయక జయ హే భారత
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ
పంజాబ్ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలజి తరంగా తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా.
ఉత్కల వంగ హిమాచల ఉచ్చల జల ఇతరంగ.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జయ
జై హింద్.
జై హింద్.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనోజ్.
పిలిచిన వెంటనే వచ్చి ఈ కార్యక్రమం.